భగవంతుడు కూడా ఎన్ని కష్టాలు పడ్డాడు. రాశ రావణ సంహారం చేయడానికి వచ్చిన సీతమ్మ ఎన్ని కష్టాలు పడింది. అసలు మనుష్యులందరికీ కష్టం ఏది అంటే కష్టం చెప్పుకోవడానికి పక్కన మనిషి లేకపోవడం. రాముడికి కష్టం చెప్పుకోవడానికి లక్ష్మణుడున్నాడు, సుగ్రీవుడున్నాడు, హనుమ ఉన్నారు. సీతమ్మకి ఎవరున్నారు? ఎవ్వరూ లేకపోయినా సరే ఆ తల్లి బ్రతికింది, సాధించింది. ధర్మరాజు బ్రతికాడు, సాధించాడు. చనిపోయిన వాళ్ళు సాధించలేరు. ఎవరు తట్టుకు నిలబడ్డారో వాళ్ళు సాధించారు. విన్స్టన్ చర్చిల్ ఒక మాట అంటాడు, గాలిపటాలంటే గాలికి ఎగిరేవి కావు, గాలికి ఎదురు తిరిగి నిలబడి ఎగిరేవి గాలిపటాలు. గాలిపటంలా బ్రతకడం అలవాటు చేసుకోవాలి. కష్టాన్ని ఆస్వాదించడం. కష్టం వస్తే ఇప్పుడు కదా నేను జీవితంలో నిలబడవలసింది, ఇప్పుడు కదా నేను నిలదొక్కుని జీవితంలో ఎదురు పైకి రావలసింది అని నిలబడిన వాడెవరో వాడి కథ చదువుకుంటారు, వాడి గురించి చెప్పుకుంటారు. చిన్న కష్టం వచ్చేటప్పటికి విచలితుడైపోయి ఏడుపు ముఖం పెట్టేసి ఏ ఆలోచన రాకుండా పడిపోయిన వాడున్నాడే వాడి కథ చెప్పుకోరు. అటువంటి వ్యక్తులుగా బ్రతుకుదాం. మనిషి సంతరించుకోవాలి ఈ విలువ. మనిషికి ఉండాలి క్షాంతి, ఆ ఓర్పు గుణం ఉండాలి. రాటుకి పోటుకి తట్టుకోవాలి. కష్టం వచ్చినప్పుడు ధైర్యంగా తాను ఎదురు నిలబడగలగాలి. గ్రీష్మ ఋతువులో అంతమందికి ఎం-, నీడనిస్తున్న చెట్టు తాను మాత్రం ఎండలో విలవిలలాడిపోతూ నిలబడుతోంది. ఎండ తగ్గగానే కొమ్మలు ఊపి చల్లటి గాలినిస్తోంది. ఎంత ఓర్పు పడుతోంది చెట్టు. మన చుట్టూ ఉన్న ప్రాణులే ఓర్పుకి నిదర్శనాలుగా నిలబడుతున్నాయి. మనమే ఓర్పు పట్టలేకపోతే దేనికి మనుష్య జన్మ?